హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం కొమ్మనాపల్లి గణపతిరావు గారితో ముఖాముఖి చివరి భాగం విందామండి.
ఇది ఇంటర్వ్యూ అని మొదలు పెట్టానే కానీ ఇది ఇంటర్వ్యూ కాదు సార్.
హ్మ్.
మనస్ఫూర్తిగా నేను ఒక అభిమానిగా, ఒక ఏమంటారు పాఠకురాలిగా, ఆత్మీయురాలిగా, మీరన్నట్టు మీ కూతురిగా నేను ప్రశ్నించినట్టు మీరు వాటికి సమాధానాలు చెప్పినట్లే అనిపించింది నాకైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రచయితని ఒక అభిమాని ఇంటర్వ్యూ చేస్తున్నట్లుగా అనిపించలేదు.
ఇది అరణ్యకాండ ఇంటర్వ్యూలో లేదు. నేను జనరల్‌గా ఒక అభిమాని రైటర్‌ని ఇంటర్వ్యూ చేసినట్టు ఉంది.
నేను అదే అనుకున్నా, చిన్న విషయం నేను అడగాలనుకున్నా ఎలా వచ్చింది ఐడియా, అండ్ బాబుని మరీ అంతగా బాధ పెట్టే అంత ఎలా రాయగలిగారు, కనకాంబరాజు గారు అంతగా ఎందుకు పొగిడారు?
అంటే ఇక కనకాంబరరాజు నాకు ఒక మరో బూస్టర్ డోస్ ఇచ్చిన.
హ్మ్.
ఏంటంటే అరణ్యకాండ లాంటి నవల రాసిన అంత అనుకున్నంత పేరు రాలేదు. మంచి నవల అన్నారు తప్ప.
హ్మ్.
కానీ the writer నవల ఎప్పుడైతే శిఖరాజు గారు ఆంధ్రభూమిలో వేసి నా కవర్ పేజ్ వేశారో అక్కడి నుంచి నా కెరీర్ మేజర్ ట్విస్ట్, పెద్ద మలుపు తిరిగిపోయింది.
హ్మ్.
అదే కొంచెం డిఫరెంట్ గా ఉండాలనే కదా రాసింది.
అది కొంచెం కష్టమే.
ఇప్పుడు అప్పుడు వీరేంద్రనాథ్, మల్లాది వీళ్ళంతా అద్భుతంగా ఆయన స్థాయిలో ఉన్నారు.
హ్మ్.
సులోచనారాణి గారు వీళ్ళిద్దరికంటే కూడా సీనియర్ రైటర్.
హ్మ్.
అయితే ఈ మేధావుల మధ్యకి వచ్చి నాకు కొద్దిగా అని గుర్తింపు పొందాలంటే ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ రైటింగ్ కావాలనే ఉద్దేశంతో ఆ గ్రాంధిక పదజాలం, ఆ హడావిడి, ఆ డైనమిజం, అదే లేనిపోని కొంచెం ఆర్భటాలని అందులో ఇన్కార్పొరేట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
హ్మ్.
చేయని వ్యక్తులు ఉన్నారు, చేసిన వ్యక్తులు ఉన్నారు. చేసి ఆఖరికి తెలుగు భాష మీద మక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను మంచి రచయితగా గుర్తించడం.
హ్మ్. సార్, హ్యాపీ సార్, చాలా సంతోషం. మనం అరణ్యకాండ కోసం ఎలా మొదలుపెట్టి సక్సెస్ఫుల్ గా చాలా విషయాలు మాట్లాడుకున్నాం అనుకుంటున్నాను.
అంతేకాదు, అరణ్యకాండలో మేనేటర్ని వేటాడతాడు,
సార్, మేనేటర్ని హీరో వేటాడతాడు.
హీరో వేటాడుతుంటాడు. ఇప్పుడు అరణ్యకాండ నవల గురించి మొదలుపెట్టి చివరిదాకా నన్ను వేటాడే.
నేనా?
సబ్జెక్ట్ మొత్తం నా గురించి తెలుసుకోవడానికి అట్లాంటి ప్రయత్నమే చేశాను. అది
thank you sir. ఇంకా వేట ముగిసిపోలేదు, మొదలైంది.
మొదలైంది.
ఇది బాగుంది అనుకుంటున్నా.
ఓకే,
తప్పకుండా సార్, ఈ కథ పూర్తయ్యే లోపల మిమ్మల్ని ఇంకా ఇంకా వేటాడతాను.
ఓకే, welcome,
నాకు తెలిసి నాకు ఎప్పుడు ఏది గుర్తొస్తే అప్పుడు అడిగేసి ఛానల్లో పెట్టేస్తూ ఉంటాను.
Welcome. ఎప్పుడైనా సరే అడగచ్చు.
ఒక అవకాశం ఇవ్వండి.
నేను చాలా అంటే టైం దొరికితే నేను చాలా ఫ్రీగా మాట్లాడతాను, లేకపోతే కొంచెం తప్పించుకుంటుంటాను. అంటే దానికి మనల్ని అపార్థం చేసుకుంటాను.
తప్పించుకోండి. లేదు. లేదు సార్. మీరెంత బిజీ పర్సనో నాకు తెలుసు. ఈ మధ్య ఇంకా ఎక్కువ వర్క్స్ కూడా చేస్తున్నారు కదా! కమిట్మెంట్స్ ఎక్కువైపోయాయి మీకు. మీ వర్క్స్ అన్నీ చూసుకున్నప్పుడు ఒక 2, 3 డేస్, 1 వీక్ ముందు నుంచే చెప్తాను నేను.
ఓకే. ఓకే.
ఏదో ఒక హాఫ్ అన్ అవర్‌గా షార్ట్‌గా కొంచెం కొంచెం ఇస్తే చాలు సార్. ఎందుకంటే మీరన్నట్టే మీతో మాట్లాడుతుంటే అది ఏ సబ్జెక్ట్ అయినా నేను అడక్క ముందే మీరు చెప్పేలా అంతలా ఉంటుంది మీ దగ్గర సబ్జెక్ట్. నేను చేయగలిగిందేమీ లేదు. అలవోకగా అలా వచ్చేస్తున్నాయి పదాలు మీ దగ్గర నుండి.
ఓకే. ఓకే.
అంతకన్నా ఏం లేదు సార్. సారీ సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేసుంటే క్షమించండి.
ఏం లేదు, డిస్టర్బ్ అనుకున్నాను కదా ఇస్తానన్నప్పుడు.
సార్. చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాను సార్. నిజంగానే వేట అనుకోవచ్చు. వేటాడి వెంటాడి పట్టుకున్నట్లయింది ఈసారి మాత్రం.
అదే వెయిట్ అన్నావు కదా, ఆ వెయిట్ లో నుంచే వేట వచ్చింది.
అదే అవును సార్. అది అరణ్యకాండ ఎప్పుడైతే టైటిల్ సబ్జెక్ట్ తీసుకున్నానో నేనది. అందువల్లే ఇలా జరిగిందనుకుంటాను. ఇలా ఎప్పుడు జరగలేదు నాకు.
ఆ నవలంతా పులిని పట్టుకోవడం కోసమే, పులి మీద చేయడానికి వేటాడుతుంటాడు.
పర్సనల్‌గా నాకు ఇది ఎందుకో చాలా ఇష్టం. సెంటిమెంట్ అన్నిట్లో ఉంటుంది. స్టిల్ ఎందుకో తెలీదు సార్. తెలియని ఒక రకమైన నాకొక కొత్త సబ్జెక్ట్. నేనెప్పుడు చూడని, వినని ఒక సబ్జెక్ట్ ఇది.
అందుకే నేను చెప్తున్నాను కదా, చాలా రోజులుగా నాతో ఇంటర్వ్యూ చేయాలని నువ్వు ఆలోచిస్తావు.
చాలా రోజులుగా.
లిటరల్ గా ఆ వెయిటింగ్ కాస్త వేటగా మారిపోయింది. అందుకని టైగర్ని పట్టుకోవాలి.
వేటగా మారిపోయి సమయం కూడా ఎక్కువ తీసుకున్నాను. సారీ టు
లేదు, లేదు, లేదు. నేను అలా మాట్లాడగలను. నాకు ఒకసారి నాకు నచ్చితే నేను జవాబు చేస్తాను.
ఎంతైనా జవాబిస్తున్నారు. ఎంతైనా వివరంగా చెప్తున్నారు. అంటే మీ గురించి తెలిసిన వారికి తెలుసు. సగం సగం తెలిసిన వారికి కూడా మీరేంటనేది పూర్తిగా వివరిస్తున్నందుకు, మీరేవైతే వివరంగా వివరిస్తున్నారో అవన్నీ వినడానికి శ్రోతలు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారని, మీ గురించి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను నేనైతే.
ఇంకోటి బేసికల్ గా చివరిలో ఒకటి చెప్తానమ్మా.
హ్మ్. ఆ! చెప్పండి సార్.
నేను రాసే ప్రతి నవల కూడా ప్రతి పేజీ అందరూ చదవాలని కోరుకుంటాను.
హ్మ్.
అలాగే నా జీవితాన్ని తెరిచిన పుస్తకంలా ప్రజెంట్ చేసుకోవాలి.
సార్. నాకు ఇప్పుడైతే మిమ్మల్ని ఇంకా కదిలించే ఉద్దేశం లేదు. కానీ ఒక్కసారి మీకు ఊహ తెలిసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏంటి అని, అది 2 గంటలు, 3 గంటలైనా సరే ఒక్కసారి మాట్లాడించాలని పెద్ద కోరిక.
లాస్ట్ టైం ఏదో ఒకసారి.
వాళ్ళలో
హ్మ్. మన శ్రోతలు, మన కథా వేదిక. ఇన్‌ఫాక్ట్ మీరు లేకుండా కథా వేదిక లేదు. హ్మ్.
లేదా మన కథా వేదిక శ్రోతలు
హ్మ్.
వాళ్ళు అడిగే ప్రశ్నలు మీరు జవాబు చెప్తారంటే ఓకే చెప్తాను, నో ప్రాబ్లం.
హ్మ్.
కావాలంటే వాళ్ళు ఎవరైనా అడిగినా సరే
తప్పకుండా.
నిన్ను అడుగుతుంటారు కదా, వాళ్ళు ఎవరైనా కామెంట్స్ రూపంలో పెడితే వాటికి నేను జవాబిస్తాను కావాలంటే నీ ద్వారా.
అడుగుతారు. చాలా చాలా సంతోషం. అండ్ ఇంకా 1, 2, 3, 4 సార్లు కూడా ఈ వేట <chuckles> పూర్తయ్యే వరకు నేను వేటాడుతూనే ఉంటానని నాకెందుకో ఈసారి గట్టిగా అనిపిస్తుంది.
ఓకే ఓకే,
వేట మధ్యలో నాకొచ్చిన డౌట్స్‌కి మీరు సమాధానాలు చెప్పాలి. అంతే సార్.
తప్పకుండా చెప్తాను, నో ప్రాబ్లం.
చివరగా ఇంకేమైనా మన శ్రోతలకి ఏమైనా ఆల్ the best చెప్తారా?
తప్పకుండా కథావేదికని ఆదరిస్తున్న శ్రోతలకు అందరికీ నా శుభాకాంక్షలు. చిన్నపిల్లలకైతే కొమ్మనాపల్లి ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నా ప్రణామాలు. Okay,
Okay. Thank you very much sir.
right, okay,
మరోసారి మరో ఇంటర్వ్యూతో కలుద్దాం.
అలాగే.